Okay sir.
ఉభయ రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాల్లో కూడా విపరీతంగా వర్షాలు కురుస్తున్నాయి. వర్షాలు కురవడం వలన డ్యాములు కానీ దెబ్బతినే పరిస్థితి వచ్చింది. అలాగే బ్రిడ్జిలు కానీ రోడ్లు కానీ కట్ అయిపోయే పరిస్థితి వచ్చింది. సామాన్య ప్రజల మీద గ్రామాల్లో, విజయవాడలో, ఇతర ప్రాంతాల్లో కూడా, గుంటూరు అన్ని ప్రాంతాల్లో కూడా ఇల్లు మునిగిపోయి చాలా ఇబ్బందులు పడుతున్నారు. దానికోసం చంద్రబాబు నాయుడు గారు తీవ్రంగా పరిగణించి అన్ని యంత్రాంగాన్ని చేయటమే కాకుండా ఆయన కూడా ఫీల్డ్లో ఉండి రోజు కూడా పది పన్నెండు ఒంటి గంట కూడా తిరుగు రాత్రి కూడా తిరిగే పరిస్థితి చంద్రబాబు నాయుడు ఉన్నారు. ఎప్పుడు కూడా ఇవాళ తుఫాను వచ్చినప్పుడు కూడా ఎప్పుడు ఆయన అలాగే చేశాడు. ఇప్పుడు కూడా వరదల్లో కూడా మరి ప్రజలందరినీ ఆదుకోవాలని చూస్తూ అనేక రకాలుగా మరి నిధులు కూడా ఇచ్చి డబ్బులు లెక్క లేకుండా ఖర్చు పెట్టండి అని చెప్పి అధికారులకు ఆదేశాలు ఇచ్చాడు. అలాగే అన్ని ప్రాంతాల నుంచి కూడా ఫుడ్ అందించే విధంగా చర్యలు తీసుకోవడమే కాకుండా హెలికాప్టర్ కానీ డ్రోన్ కానీ ఉపయోగించి టెక్నాలజీ ఉపయోగించి కూడా నేను పంపుతున్నారు. ఇంకా ఎంత పంపినా ఆయన ఇంకా చేయవలసిన అవసరం ఉందా, అవన్నీ కూడా చేయడం జరుగుతుంది. మ్యాక్సిమం చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. మరి ఈ జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైసీపీ బ్యాచ్ కానీ మరి విమర్శలు చేస్తున్నారు. విమర్శలు కరెక్ట్ కాదు. ఎందుకంటే ఈవేళ తుఫాను వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు విజయనగరంలో తుఫాను వస్తే విజయనగరం నుంచి పక్క నుంచి పోయేడు తప్పించి తుఫాన్ దగ్గర కూడా రాలేని పరిస్థితి. ఈవేళ మేమైతే గవర్నమెంట్లో ఉన్నాం, ప్రజలంతా కూడా మా బాధ్యులు, మేము బాధ్యత వహించి ప్రజలు ఇబ్బంది లేకుండా చేసే బాధ్యత చంద్రబాబు నాయుడు తీసుకుంటున్నాడు, ఇంకా చేస్తాడు. ఈ పూర్తిగా నీరు పోయేదాకా, శానిటేషన్ కూడా బాగు చేసేదాకా, వ్యాధులు రాకుండా చేసే విధంగా అన్ని చర్యలు కూడా తీసుకున్న తర్వాత అయినా రెస్ట్ తీసుకుంటే తప్పించి అప్పటి వరకు కూడా నిద్ర కూడా పోకుండా పనిచేస్తాడు.
సార్, పెద్దాపురం నియోజకవర్గం కూడా వర్షం.
నియోజకవర్గంలో ఇప్పుడు వరకు కూడా వర్షాలు కురిసి వర్షం అంతా అలా లాగింది కానీ పంటల మీద కొద్ది చెడుమురిని కానీ గ్రామాల్లోకి రాలేదు. అంచేత డ్రై డ్రైన్లు కూడా మొన్న నుంచి కూడా నిధులిచ్చి ఎలా ముప్పై ఐదు లక్షలు పెద్దాపురంలో ముప్పై ఐదు లక్షలు సామర్లకోట ఇచ్చి ఇలా డ్రైన్లన్నీ కూడా బాగు చేస్తున్నాం. నీరైతే లాగే విధంగా చర్యలు తీసుకున్నాం. ఇవాళ ఏలేరు కూడా ఇప్పుడే చెప్పారు, ఇప్పుడు ఏలేరు వదులుతున్నాం, పక్క పక్క గ్రామాలన్నీ కూడా జాగ్రత్తగా ఉండమని చెప్పి చెప్పారు. ఇప్పుడు గ్రామాలకు అప్పుడే నేను డైరెక్షన్ ఇచ్చి ఎక్కడ కూడా పక్క ఏలేరు పక్క ఉన్న గ్రామాలన్నీ కూడా జాగ్రత్త పడండి అని చెప్పి అప్పుడే ఆదేశాలు ఇచ్చి టామ్టామ్ కూడా వేయించడం జరుగుతుంది. అంటే ముందు ముందు చేరిగా బాధ్యత తీసుకునే బాధ్యత మాది. నిద్రపోయి జగన్మోహన్ రెడ్డి గారు నిద్రపోయి పట్టించుకోకుండా ఇవాళ వరదలు వచ్చినా తుఫాన్లు వచ్చినా పట్టించుకోకుండా చెప్పి ఇవాళ కామెంట్ చేసే పరిస్థితి వచ్చింది. ప్రజలు నమ్మరు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు అర్ధరాత్రికి రెండు మూడు గంటల దాకా కూడా ఇవాళ తిరిగి ఇవాళ ప్రజల కోసం చే చేస్తున్నాడు. అలాగే మరి సెక్యూరిటీ లేకుండా ప్రాబ్లం ఉన్నా ఇలా లేక ప్రొక్లైన్ మీద కూడా ఇలా ప్రయాణం చేసే పరిస్థితి ఇవాళ చంద్రబాబు నాయుడు వీళ్ళు వీళ్ళు కామెంట్ చేస్తారని చెప్పి అని చేస్తారు.